గురజాల గ్రామంలో రాష్ట్ర నాలుగవ మహాసభ వాల్ పోస్టర్ను విడుదల చేస్తున్న బెల్లంపల్లి సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ బొంతుల లక్ష్మీనారాయణ.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం మాలగురజాల గ్రామంలో రాష్ట్ర నాలుగవ మహాసభ వాల్ పోస్టర్ను విడుదల చేసిన బెల్లంపల్లి సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ బొంతల లక్ష్మీనారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం నాటి నుండి నేటి వరకు అనేక పోరాటాలు చేస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాటి స్వాతంత్రం నుండి నేడు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నా కానీ పేద ప్రజలు పేదలుగాను, ధనవంతులు ధనవంతులుగాను మిగిలిపోయారు. నేడు గ్రామ శాఖ మహాసభలు, మండల మహాసభలు, జిల్లా మహాసభలు నిర్వహించుకొని ఆగస్టు ఇరవై నుండి ఇరవై రెండు వరకు మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో నిర్వహించే నాలుగవ రాష్ట్ర మహాసభలో ఈనాడు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు కార్యక్రమాలను రూపొందించుకోవడానికి ఈ మహాసభలు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమితి సభ్యులు కామ్రేడ్ మేకల రాజేశం, మాల గురజాల శాఖ కార్యదర్శి గోమాస గంగాధరం, రంగపేట గ్రామ శాఖ కార్యదర్శి జూపాక తిరుమలేష్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ సిపిఐ రాష్ట్ర నాలుగవ మహాసభలను రాష్ట్ర నాలుగవ మహాసభలను రాష్ట్ర మహాసభలను సిపిఐ సిపిఐ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.